ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అందరూ? నేనైతే బాగున్నాను. నువ్వు జ్యోతి సూర్యబాబులు కన్నబిడ్డవని నిజం చెప్పేయమ్మా కుట్టి అని చెప్పేసి పూజారి ఇంకా ఆనందితో చెప్పిన మాటలు వింటూ ఆదిత్య అయితే షాక్ అయిపోతాడు. అసలు ఏం జరిగింది ఏంటనేది ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, అస్సలు మర్చిపోకండి. చాలామంది అయితే అన్సబ్స్క్రైబ్ చేసుకుంటున్నారండి. వీడియో అయిపోతే అన్సబ్స్క్రైబ్ చేసుకుంటారా? పరిస్థితులను బట్టి అర్థం చేసుకోవాలి. నేను ఎందుకు వీడియోలు వేయట్లేదు ఏంటనేది మీకు మీకు క్లియర్గా చెప్తానమాట. వ్యూస్ రావట్లేదని నేను వీడియోలు అయితే స్టాప్ చేశాను తప్పితే అంతకు మించి అయితే వీడియోలు వేయకపోవటానికి కారణం ఇంకేం లేదండి. సో ఇంక నుంచి మన ఛానల్లో అయితే రెగ్యులర్గా వీడియోలు వేస్తాను, ఎక్కడైతే స్టాప్ చేయను. సో అన్సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళందరూ మళ్ళీ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ఆదిత్యకైతే కర్పాకం ద్వారా నిజమైతే తెలిసిపోతుంది. నిజం తెలిసిపోయిన ఆదిత్య అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఏంటనేది మీరు మాట్లాడేది నాకేం అర్థం కావట్లేదు. నా భార్య జ్యోతి సూర్య సార్ వాళ్ళ కూతురా, అసలు మీరేం మాట్లాడుతున్నారు అని చెప్పేసి కర్పాన్ని నిలదీస్తూ ఉంటాడు. ఇంకా ఆదిత్య కర్పం అయితే ఇంకా నిజం చెప్తుంది. అవునయ్యా, నేను చెప్పేది నిజమే. చిన్నప్పుడు ఇందుమతి మీకు తెలుసు కదా, జ్యోతి వల్ల తోడుకోళ్ళు. ఇందుమతి గారు నాకు డబ్బులు ఇచ్చి కుట్టిని కిడ్నాప్ చేయమన్నారు. కుట్టిని కిడ్నాప్ చేయటానికి నేనైతే గుళ్ళో సూర్యబాబు జ్యోతమ్మ ఇద్దరు పూజలో కూర్చొనిగా కుట్టిని తీసుకొని పారిపోయాను. అప్పుడు పారిపోవటం ఇంక వాళ్ళ కంటికైతే కనపడలేదు. పాపం జ్యోతమ్మ ఎంత బాధపడిందో. జ్యోతమ్మ బాధే నాకు దేవుడు శాపంగా మార్చాడేమో. నేను ఇప్పుడు కూడా నిజం చెప్పకపోతే నేను ఇంకా ఎలాంటి నికృష్టంగా తయారవుతానో నాకే తెలీదు అని చెప్పేసి ఆదిత్యకైతే ఇంకా నిజం చెప్తుంది. ఆదిత్య అయితే ఇంకా ఏం మాట్లాడకుండా అలాగే నడుచుకుంటూ వెళ్తాడు. నడుచుకుంటూ వెళ్తూ ఆదిత్య అయితే ఇంటికి వెళ్తాడు. ఆనందితో ఈ విషయం అడుగుదామా వద్దా అని ఆదిత్య ఆలోచిస్తుంటూ ఉండగా ఆనంది అయితే ఆదిత్య గారు ఇదిగోండి కాఫీ, ఏంటి అంత డల్గా ఉన్నారు అని చెప్పేసి ఆనంది అడుగుతూ ఉంటుంది. ఇంకా ఆదిత్య అయితే ఏం లేదు ఆనంది, ఆనంది నేను ఒక విషయం అడుగుతాను చెప్తావా అంటే చెప్పండి ఆదిత్య గారు అని ఆనంది అంటూ ఉంటుంది. ఇంకా ఆదిత్య అయితే నీ కన్న తల్లిదండ్రులు ఎవరో తెలుసుకున్నావా ఆనంది అంటే ఆదిత్య ముందైతే ఆనంది కంగారు పడుతూ అది ఆదిత్య గారు అంటూ ఉంటుంది. అది ఆదిత్య గారు ఏంటి ఆనంది, నీ కన్న తల్లిదండ్రులు ఎవరో తెలుసుకున్నావా లేదా అని చెప్పి ఆదిత్య అడుగుతూ ఉంటే లేదు ఆదిత్య గారు, నేను నా కన్న తల్లిదండ్రుల గురించి ఆలోచించలేదు. ఎందుకంటే నన్ను పెంచుతున్న పెంచిన కన్న వాళ్ళే నన్ను కన్న తల్లిదండ్రులుగా చూసుకుంటున్నప్పుడు నేను ఇంకా నా కన్న తల్లిదండ్రులుగా ఎందుకు ఆలోచిస్తాను అని చెప్పేసి ఆదిత్యకైతే సమాధానం చెప్తూ ఉంటుంది ఆనంది అయితే. ఇంకా ఆదిత్య గారు నేను అలా గుడికి వెళ్ళొస్తాను అని చెప్పి ఆనంది చెప్తూ ఉంటుంది. సరే అయితే అని చెప్పి ఆదిత్య అయితే ఆనంది గుడికి వెళ్ళమని చెప్తూ ఉంటాడు. ఇంకా ఆనంది అయితే గుడికి వెళ్ళే వెళ్తుంది కదా, ఆదిత్య ఆనందిని ఫాలో చేయాలనుకుంటాడు. ఎందుకంటే చిన్నప్పటి నుంచి ఆనంది పూజారి గారు ఇద్దరైతే ఒకరికొకరు బాగా తెలుసు. అయితే ఆనంది జన్మ రహస్యము పూజారి గారికి తెలుస్తుందేమో అని ఆదిత్య అయితే ఆనందికి తెలియకుండా ఆనందిని ఫాలో చేస్తూ ఉంటాడు. ఫాలో చేస్తూ ఉండే ఆనంది అయితే ఇంకా పూజారి తాత దగ్గరికి వెళ్ళి, పూజారి తాత నేను మీకు ఒక విషయం చెప్పాలి అంటూ ఉంటుంది. ఏంటమ్మా కుట్టి ఏం చెప్పాలనుకుంటున్నావు అని పూజారి అడుగుతూ ఉంటే, ఏం చెప్పాలి ఏంటి పూజారి తాత, ఆదిత్య బాబు గారి కోసం ఆదిత్య బాబు గారికి నా మీద అనుమానం వచ్చింది, నా కన్న తల్లిదండ్రులు ఎవరు అని అడుగుతున్నాడు పూజారి తాత అని చెప్పేసి ఆ కుట్టి ఇంకా పూజారి తాతతో చెప్తూ ఉండగా అయితే ఆదిత్య అయితే ఆ మాట వింటాడు. విని ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. అంటే అక్కడ చెప్పిన హాస్పిటల్లో చెప్పిన కర్పూరం గారి మాటలు నిజమేనా? ఆనంది కన్న తల్లిదండ్రులు జ్యోతి సూర్య సార్లేనా? అయితే ఆనంది కన్న తల్లిదండ్రులు అంత ఉన్న స్థాయిలో ఉంటే జ్యోతి కన్నబిడ్డ ఆనంది అయినప్పుడు మరి ఆ జీవన ఎవరు? జీవన జ్యోతి ఆనంది స్థానంలో ఎందుకుందని ఆదిత్య ఆలోచిస్తూ ఉంటాడు. ఇంతలోకి ఆనంది అయితే ఏమో పూజారి తాత నాకైతే చాలా భయంగా ఉంది, ఆదిత్య గారికి నిజం తెలిసిందేమో పూజారి తాత అని చెప్పి ఇంకా ఆనంది అయితే అంటూ ఉండగా పూజారితో అప్పుడే ఆదిత్య అయితే ఏం నిజం ఆనంది, నాకేం తెలు నాకేం తెలియకూడదు అనుకుంటున్నావు ఎందుకు ఆనంది అని ఆదిత్య అయితే వెనక నుంచి అంటూ ఉంటాడు. ఆ మాట విని ఆనంది అయితే ఒక్కసారిగా షాక్ అయిపోయి ఆదిత్య గారు మీరా రండి రండి అంటూ ఉంటుంది. ఏంటి ఆనంది ఏంటో నాకు తెలియకూడదు అని చెప్పి అంటున్నావు, పూజా తాత నిజం ఇంకెన్నాళ్ళు చెప్పకుండా ఉంటావమ్మా చెప్పు అంటున్నారు, ఏంటి అసలు విషయం ఏమైంది, ఏం జరుగుతుంది ఆనంది అని చెప్పి ఆదిత్య అయితే నిలదీస్తూ ఉండగా ఆనంది అయితే ఏం చెప్పాలో అర్థం కాక ఆలోచిస్తూ ఉంటుంది. ఎందుకు ఆలోచిస్తూ ఉన్నా ఏం చెప్పాలనుకుంటున్నావు అని చెప్పేసి ఇంకా గట్టిగా అడగటంతో ఇంకా అప్పుడైతే ఇంకా ఆనంది అయితే నిజం చెప్తుంది. అవును ఆదిత్య గారు మీరు గెస్ చేసింది నిజమే, నా కన్న తల్లిదండ్రులు పద్మాల సీన పద్మాల సింహాద్రి తన నాన్న అయితే కాదు, నా కన్న తల్లిదండ్రులు జ్యోతమ్మ సూర్యబాబు. ఈ విషయం మీకు చెప్దాం అనుకున్నా కానీ మీకు ఎప్పుడు చెప్పినా కానీ మీరు నా నన్ను అపార్థం చేసుకోవడం తప్పితే అర్థం చేసుకునేది లేదు. ఇప్పుడు నిజం చెప్తున్నా చూడండి, నా కళ్ళ తల్లిదండ్రులు సూర్య జ్యోతి వీళ్ళిద్దరే నా కళ్ళ తల్లిదండ్రులు. అసలు నా కన్న తల్లిదండ్రులకి ఎందుకు దూరం అయ్యానో మీకు తెలుసా ఆదిత్య బాబు గారు? నేను నా తల్లికి దగ్గర అయితే నా తల్లికి ప్రాణహాని ఉందని తెలిసి దూరం అయ్యాను తప్పితే ఇంకా రెండోదైతే ఏం లేదు ఆదిత్య గారు. అంటే అయితే నీ ప్లేస్లో ఇప్పుడున్న జీవన ఎవరు అంటే జీవన ఎవరో గారు నా ప్రాణ స్నేహితురాలు, నా ప్రాణ స్నేహితురాల్ని నా తల్లిదండ్రులకి కన్నబిడ్డగా పరిచయం చేశాను అంతే ఆదిత్య గారు అనగానే ఆదిత్య అయితే ఒక్కసారిగా ఆనంది చెంప పగలు కొడతాడు. అసలు నీకు కొంచెమైనా ఆలోచన ఉందా? నీ కన్న తల్లిదండ్రుల దగ్గరగా ఉండి కూడా నువ్వు నీ బిడ్డ నేనే అమ్మా అని చెప్పుకోలేని పరిస్థితిలో ఉన్నావు తెలుసా నీకు ఆ విషయం అని చెప్పేసి ఇంకా ఆదిత్య అయితే అంటూ ఉంటాడు. ఆదిత్య గారు అది కాదు ఆదిత్య గారు నేను చెప్పేది వినండి అనగానే ఏంటి ఇంకా నువ్వు చెప్పేది నేను చెప్పేది ఇంకా ఏం చెప్పడానికి ఏమైతే లేదు అని చెప్పేసి ఆదిత్య అయితే ఆనంది చేపట్టుకొని లాక్కెళ్తూ ఉంటాడు. ఆనంది అయితే ఆదిత్య గారు ఆగండి ఆగండి ఎక్కడికండి అని ఆదిత్య అడుగుతూ ఉండగా ఆదిత్య అయితే చెప్పడనమాట. చెప్పకపోవడంతో ఇంకైతే చాలా చాలా ఇంకా చాలా సీరియస్గా అయితే ఇంకొంటుంటాడు. సరే చూద్దాం మరి. ఈ ఆదిత్య మాట కోసం అయితే ఆనంది తన తల్లిదండ్రులు ఎవరు ఏంటని మొత్తం డీటెయిల్స్ కనుక్కొని చెప్తుందా లేదా అనేది నెక్స్ట్ వీడియో చెప్తాం. చూసారంటే ఈ వీడియో నచ్చిందా? నచ్చితే తప్పకుండా లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుంటాను. అంతవరకు take care friends, bye friends.